హొవ్వా, బట్టి సార్ కథ ఉత్తదే అయింది కదా. congress పార్టీలా సార్దేం నడుస్తలేనట్టున్నది. పేరుకే డిప్యూటీ సీఎం గాని భార్యకే సీటిప్పించుకోలేనంత అసహాయ లీడర్ అయిపోయిండు పాపం. అటు ఇటు చేసి తోటి జిల్లా మంత్రి పొంగులేటి సార్ పంతమే నెగ్గింది. ఎప్పుడొచ్చినమన్నది కాదు, బుల్లెట్ దిగిందా లేదన్నట్టు ఓట్లకు ముందు పార్టీలకు వచ్చి వియ్యంపునికి టికెట్ ఇప్పించుకున్నాడు పొంగులేటి సారు. కానీ ఏండ్ల సంధి పార్టీలనే ఉండి భార్యకు సీటు ఇప్పించుకోలేకపోయిండు బట్టి సారు. దీన్ని బట్టి congress పార్టీల పాతోళ్ల కంటే కొత్తోళ్ళదే హవా నడుస్తుంది అని అర్థమైతుంది. మొన్నటికి మొన్న యాదగిరి గుట్టల పీటల కాడ సార్ను తక్కువ చేసిండ్రని లోకమంతా కోడై కూసింది. ఇప్పుడు కూడా సార్కు అవమానమే మిగిలిందని అంటున్నారు. ఇదే congress పార్టీలా ఉత్తమ్ రెడ్డికి వాళ్ళ భార్యకు టికెట్లు వచ్చినాయి. వివేక్ సారోళ్ళ ఇంట్లో ముగ్గురికి టికెట్లు వచ్చినాయి. పొంగులేటి సారు వియ్యంపునికి టికెట్ ఇప్పించుకుండు. కానీ అదేందో బట్టి సారుకు మాత్రం ఊకూకే మొండి చెయ్య చూపిస్తురని సారు ఫ్యాన్స్ మండిపడుతుర్రట. ఇంత బతుకు బతికి ఇంటెనక కాల్వల పడ్డట్టయితున్నది బట్టి సారు పరిస్థితి పార్టీలా అని గొనుగుతుర్రట. మరి ఏడైనా ముందొచ్చిన చెవుల కంటే వెనకొచ్చిన కొమ్ములు వాడి అని ఉత్తగానే అన్నారా?